మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం, నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, astrologer professor doctor Mullapudi Satyanarayana Murthy గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా శిరీష.
గురుగారు, ముఖ్యంగా చూసుకుంటే ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు? పంచగ్రహ కూటమి కూడా ఏర్పడుతుందంట. మరి దీని ప్రభావం రాశి వారికి ఎలా ఉండబోతుంది? విశేషంగా ఈ మాసంలో శివరాత్రి కూడా ఉంది, వీళ్ళకి ఎలా కలిసి వస్తుందంటారు? ఎలాంటి విధి విధానాలు పాటించవచ్చు అంటారు? ముఖ్యంగా ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఎలా ఉంటుందంటారు?
ఈ రాశి వారికి అందరికీ కూడా మనము ఈ నెలంతా కూడా మహాశివరాత్రి వచ్చింది కాబట్టి నెల నెలంతా ఉపవాసం ఉంచేస్తే సరిపోద్ది. ఒక ఒకరోజు ఉపవాసం. మహాశివరాత్రి వచ్చిందంటే ఆ పండగ ఉపవాసాల పండగ అనమాట. అందుకని పళ్ళు రేట్లు కూడా చాలా బ్రహ్మాండంగా వెళ్ళిపోతాయి. అంటే పళ్ళ వ్యాపారం పెట్టుకోవడం బెస్ట్ ఒకటి. రెండు, ఏక ఉపవాసం చేస్తున్నాం కాబట్టి ఇంకా పరిహారాలు ఏం అవసరం లేదు, ఉపవాసమే నెలంతా చేసేస్తే బ్రహ్మాండం, శివుడి దిగి వచ్చేస్తాడు. ముఖ్యంగా మనకి వృషభ రాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు బాగా పెరుగుతాయి ఈ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో. ఖర్చులు మొన్నే ఖర్చు పెట్టేశారు, జేబులో డబ్బులన్నీ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఖర్చులు తక్కువగా ఉంటాయి. బంధువుల రాకపోకలు మాత్రం ఉంటాయి. ఇప్పుడు రాజశ్యామల నవరాత్రులు ఇవన్నీ కూడా ఫాల్గుణ మాసంలో జరుగుతాయి, పద్దెనిమిది పంతొమ్మిదితో స్టార్ట్. కాబట్టి ఆధ్యాత్మికంగా వీళ్ళు పెరగడం, తిరగడం, అలాగే ఈ రాశి వారు అందరూ కూడా అనుకున్న పనులు అనుకున్నట్టు సాధించకపోతే కనుక ఇంకా అవతలాలతో మాట్లాడరు అనమాట.
వీళ్ళు సాధించకపోతే
వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్టు అయిపోవాలి వాళ్ళకి. అన అవ్వకపోతే కనుక ఎట్టి పరిస్థితుల్లో ఇంకా పంతులు గారిని కూడా పట్టించుకోరు. ఆ టైప్లో ఉంటుందన్నమాట ఈ వృషభ రాశి వారి. కాబట్టి అర్ధాష్టమ కేతువు నడుస్తున్నాడు. అర్ధాష్టమ కేతువు నడుస్తున్నాడు కాబట్టి ఏమవుతుంది, సూసైడ్ చేసేసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది.
అలాంటి ఆలోచనలు వస్తాయి.
అలాంటి ఆలోచనలు వస్తాయి. అది సత్యము. వినేవాళ్ళకి పాపం వీళ్ళు నిజం చెప్తున్నారా సార్ అని అనుకుంటారు. కానీ అందుకని నేను చూస్తాను కాబట్టి మా ఒక అబ్బాయి ఫోన్ చేశాడు. చేసి, సార్ నాకు డిప్రెషన్ బాగా అయిపోయిందండి, దేనికోసం అని అడిగా. లవ్ మ్యారేజ్ ఫెయిల్ సార్ అన్నాడు. లవ్ మ్యారేజ్ ఎంతకాలం నుంచి లవ్ చేస్తున్నా అంటే వన్ ఇయర్ అన్నాడు. వన్ ఇయర్ నుంచి లవ్ ఏమిట్రా నీ మొహం, ఎనిమిదేసి తొమ్మిదేసి సంవత్సరాలు చేసుకున్న వాళ్ళే పెళ్ళిళ్ళు కావు అనేసరికి వశీకరణం చేస్తారని ఒకటి నా దగ్గర ఇరవై వేలు దొబ్బేశాడు సార్ అన్నాడు. అంటే మరి ఎందుకు ఇచ్చావురా అంటే, చూడు పాపం వాడు ఎంత డిప్రెషన్లో ఉన్నాడంటే నాకు చచ్చిపోవాలని అనిపిస్తుంది అంటున్నాడు వాడు. అది అందరం ఏమనుకుంటామంటే అంటాం కానీ చామేమో అనుకుంటాం. లేదు, వాడి వాడికి సీరియస్, మనకి పిల్లికి ఎలక ప్రాణ సంకటం, పిల్లికి చెలగాటం అన్నట్టు.
సో ఈ వృషభ రాశి వారికి అన్నీ కూడా అలాంటి సమస్యలు అనేటటువంటి ఎక్కువ వస్తాయి. కోరి తెచ్చుకున్న సమస్యలు వృషభ రాశి వారు. వీళ్ళని ఎవరు ప్రేమించమన్నారు, ఎవరు వాళ్ళ దగ్గరికి వెళ్ళమన్నారు, మళ్ళీ హ్యాండ్ ఇచ్చారని ఎవరు బాధపడుతున్నామన్నారు, వీడి మనాన్ని వీడుంటే ఈ ప్రాబ్లం రాకపోను. ఇది వృషభ రాశి వాళ్ళకి అందువల్లనే ఎప్పుడూ కూడా స్త్రీల వలన లాభం ఉంటుంది, అలాగే స్త్రీల వలన మరికొంతమంది స్త్రీల వలన నష్టం అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా పిల్లలకి చెప్పుకోవాలి. లేకపోతే ప్రేమ వివాహాలు, ప్రేమ వివాహాల దగ్గరికి వచ్చేసరికి సక్సెస్. ఇక ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి ఉద్యోగాల దగ్గరికి వచ్చేసరికి ఫారిన్లో ఇక్కడ సాఫ్ట్వేర్ జాబులు అన్నీ కూడా కొంచెం కాస్త ఇబ్బందిగానే ఉన్నాయి. అంతకుముందు తీసేసినటువంటి వాళ్ళంతా కూడా ఇంకా జాబ్లోకి రాలేదు. మొన్నటిదాకా కూడా శుక్ర మోడవం జరుగుతుంది. పదహారవ తేదీ దాటిన తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి మోడమే పోతుంది. మోడం వెళ్ళిపోతున్న దగ్గర నుంచి ఇంక వీళ్ళ సక్సెస్ బాటా అనేటటువంటిది గ్యారంటీగా ఉంటుందన్నమాట. అలాగే ఆర్మీలో ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు, పోలీసులు, వీళ్ళకి లాంగ్ లీవ్లు దొరకడము, వీళ్ళంతా కూడా మళ్ళీ విదేశాలకు వెళ్ళడము, లేదా సొంత స్థానాలకు వెళ్ళడము, వచ్చి భార్యాపిల్లలతో కొంత టైం స్పెండ్ చేయడము, ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట.
గురుగారు, ముఖ్యంగా మరి ఈ మాసంలో విద్యార్థులకు ఎలా ఉండబోతుంది? ఈ మాసం చివరిలో పరీక్షలు ఉంటుంటాయి కదా, మరి వీళ్ళు ఎలాంటి ఏకాగ్రత తీసుకోవచ్చు అంటారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు చదువు పట్ల?
చదువు పట్ల ఎప్పుడు కూడా చాలా ప్రతి రాశి వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. అంత బాగా వచ్చినప్పటికీ కూడా ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి గురుడు ఎక్కడ ఉన్నాడు అంటే అంటే మంచి స్థానంలో ఉన్నాడు. అదొకటే, దానివల్ల కొంతవరకు చదువు విషయంలో వీళ్ళకి ఏం పర్వాలేదు. అయితే క్యాంపస్ ఇంటర్వ్యూలు, ఈ యొక్క ప్రైవేట్ ఇంటర్వ్యూస్కి వెళ్ళడము, ప్రభుత్వ ఉద్యోగ పరీక్షలు రాయడము, అలాంటి వాటిల్లో కొంచెం కష్టమని అనిపించాలి. కానీ దాంట్లోనే అవలేలగా కొట్టిపడేస్తారు మిగతా రాశి వారికి కష్టమని అనిపించినా కూడా. కాకపోతే ఈ వృషభ రాశి వారికి ఏమిట్రా అని అంటే వీళ్ళకి నిద్ర ఎక్కువ కావాలి. అందువలన ప్రొద్దున్నే లేవడాలు ఇలాంటివన్నీ కూడా చెప్తే వాళ్ళకి రుచించవు, శత్రువు అయిపోతాం ఆటోమేటిక్గా. కాబట్టి ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా వ్యాపారంలో ఏ వ్యాపారం చేసినా సరే బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. ఎందువల్లంటే మనకి రాహు మనకి పంచ మిగతా మిగతా గ్రహాలు నాలుగు గ్రహాలతో కలిసి మనకి రాహు ఒక కుంభరాశిలో ఉన్నాడు కాబట్టి దర్జాగా ఈ నెల అనేటటువంటిది ఉంటుంది. ఈ రాహు మళ్ళీ నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు మారడు. కాబట్టి హ్యాపీగా వీళ్ళందరూ కూడా అన్ని రకాల వ్యాపారాలు చేసుకుంటారు. ఏ వ్యాపారాల్లో కూడా లాస్ అనేటటువంటిది ఉండదు వీళ్ళకి.
ఉద్యోగ వ్యవస్థలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు? మారాలి అనుకునే వారికి ఈ మాసం మారొచ్చు అంటారా?
మారకూడదు. ఎలా అంటే మన శుక్రుడు ఇంకా పూర్తిగా అవ్వలేదు కదా, పదహారో తేదీ వరకు శుక్రుడు బాలే.
శుక్రబలం లేనప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా సరే మనకి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి వరకు కూడా కొంచెం కష్టమే. కాబట్టి ఈ రకంగా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ తర్వాత నుంచి మారచ్చు. కాబట్టి ఈ యొక్క గ్రహాలన్నీ కూడా మానసిక ప్రశాంతత అనేటటువంటిది ముఖ్యంగా ఈ రాశి వారికి ఉండాలి. కానీ కేతుగ్రహం ఎక్కడున్నాడు? నా నాలుగో ఇంట్లో కూర్చుని ఉన్నాడు. టెన్షన్స్ అనేటటువంటి తెగ వస్తూ ఉంటాయి, మానసిక టెన్షన్స్. కాబట్టి ఈ కొత్తగా ఉద్యోగాలు ఫారెన్లో చాలామంది ఉద్యోగాలు పోయినాయి ఆటోమేటిక్గా. వాళ్ళు మారాలి అనుకొని చూస్తున్నారు, కొత్తగా ఉద్యోగాలు ఏమైనా తగులుతాయేమో అని. తగలడం లేదు, ఎందుకంటే శుక్రబలం లేదు. దానివల్ల వీళ్ళకి మళ్ళీ ఉద్యోగాలు రావాలి అని అంటే కంపల్సరీ మనకి ఈ నెలలో పాత ఉద్యోగాలు పాత చోటే కంటిన్యూ అవడమే బెస్ట్. వ్యాపారాలు పెట్టుకోవాలనుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు, ఉద్యోగాలు మానకుండా పెట్టుకోవాలి.
గురుగారు, ముఖ్యంగా మరి కళాకారులకి, సినీ రంగంలో ఉన్న వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ మాసం అంతా ఎలా ఉంటుందంటారు?
సినీ, సంగీత, సాహిత్య, కళ, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సన్మానాలు జరుగుతాయి. చిన్న చిన్న వాళ్ళ పోస్టులు దొరుకుతాయి. ఇప్పుడు సీఎం పోస్టులు అలాంటివి దొరకవు, కానీ ఎమ్మెల్యే పోస్టులు అలాంటి ఎలక్షన్స్ లేవు కాబట్టి పార్టీల ఆఫీస్లో చక్కగా అధ్యక్ష పదవులు, సెక్రటరీ పదవులు ఇలాంటివన్నీ కూడా దొరకడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే సినిమాలు వీళ్ళందరూ కూడా వెయ్యి కోట్లు ఇన్ని కోట్లు అని అంటున్నారు. అలాగన్నీ కాదు, కానీ మామూలుగా సినిమా యాక్టర్లు కూడా బ్రహ్మాండంగా సెటిల్ అవ్వడం జరుగుతాయి. అలాగే సినిమా రంగంలో ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఫిబ్రవరి నెలలో పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళు సినిమా యాక్టర్లు, వాళ్ళకి వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే అట్లీస్ట్ పెళ్ళిళ్ళైనా కుదుర్చుకొనన్నా పెట్టుకుంటారనమాట వాళ్ళు, వివాహాలు కాకపోయినా సరే. అంటే ఓవరాల్గా బ్రహ్మాండంగా ఉందని మనం చెప్పొచ్చు.
మరి మొత్తం మీద గురుగారు, ఈ వృషభ రాశి వారికి ఈ మాసంలో అకస్మాత్తుగా ధనలాభం జరిగే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
బ్రహ్మాండంగా వృషభ రాశి వారికి వెళ్తుంటే వెళ్తుంటే లంక బిందెలే తగిలేయాలన్నమాట. ఆకస్మిక ధనలాభం ఏదో ఒక మార్గంలో తప్పకుండా వస్తుంది. అయితే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా బంధువులు, ఆస్తుల పంపకాలు ఇవన్నీ కూడా మనం కనుక చూసుకున్నట్లయితే తప్పకుండా వీళ్ళ పంపకంలో వృషభ రాశి వారికి ఏమీ అన్యాయం కాదు అని చెప్పాలి.
గురుగారు, మొత్తం మీద ఈ మాసం అంతా అనుకూలంగా ఉండాలంటే ఏ దైవాన్ని పూజించమంటారు? ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు అంటారు?
ఈ యొక్క వృషభ రాశి వారికి మహాలక్ష్మి అమ్మవారికి చేసుకోవాలి. ఇప్పుడు ఎలాగో రాజశ్యామల నవరాత్రులు వస్తున్నాయి, శ్యామల అమ్మవారికి చేసుకుంటే సరిపోతుంది. ఏదో ఒక అమ్మవారికి, ఆ అమ్మవారికి చక్కగా చేసుకోవడము, నైవేద్యము పెద్ద పెద్దగా అందరూ చెప్తున్నట్టుగా కాకుండా చిన్న బెల్లం బెల్లం ముక్క పెట్టుకున్నా సరిపోతుంది, లేదా పటికీ బెల్లం ముక్క పెట్టుకున్నా సరిపోతుంది, లేదా కుదిరితే కనుక ఫ్రూట్స్ అవి పెడతాం. అంటే ఎవరో ఏదైనా వండుకున్న దాన్ని బట్టి చాలా జాగ్రత్తగా. అంతేగాని మామూలుగా ఈ యొక్క ఈ చిన్న చిన్న ఈ ఫ్రూట్స్ ఇవి పెడితే అవ్వ బెల్లం మొక్కలు పెడితే దేవత ఇవ్వదేమో అని అనుకోకూడదు అనమాట. ఖచ్చితంగా మన యొక్క సమస్య అనేటటువంటి పరిగ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. మహాలక్ష్మిని చేసుకుంటే బాగుంటుంది.
ఐదో తారీఖు శుక్రవారం లేదా ఆరో తారీఖు శుక్రవారం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో చేసుకుంటే బాగుంటుందమ్మా.
గురుగారు, మొత్తం మీద ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.